Hello అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ మీ గురించి అలాగే థర్డ్ పార్టీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అనేది ఈరోజు టాపిక్ అనమాట. అంటే you versus third party అనమాట. సో మీకు నా రీడింగ్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that నేను ఈ వీడియోస్ చేసినా కానీ నోటిఫికేషన్స్ అనేవి మీకు టైం టు టైం వస్తాయి. అండ్ ఇక్కడ థర్డ్ పార్టీ రీడింగ్ కాబట్టి మీ ఇద్దరి మధ్యలో రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉన్నా, లేదంటే ఫ్యామిలీ అయినా, మీ పర్సన్ ఈగో అయినా, what ever situation అయినా, ఏ థర్డ్ పార్టీ గురించి అయినా మీరు ఈ థర్డ్ పార్టీ రీడింగ్ చూడొచ్చు. అండ్ జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు, సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా ఈ రీడింగ్ చూడొచ్చు. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, 6300509679. ఈ నంబర్కి మీరు వాట్సాప్కి మెసేజ్ పెట్టొచ్చు, ఓకేనా? సో నేను రిప్లై ఇస్తాను, కానీ కాల్స్ చేయకండి, ఓకేనా? సో మీ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు, అలాగే థర్డ్ పార్టీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అనేది నేను రైట్ సైడ్ తీస్తాను. ఇక్కడ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు మీ పర్సన్ అనేది తీస్తాను. దాని తర్వాత ఫస్ట్ నేను కార్డ్స్ తీసిన తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? సో ఫస్ట్ మీ పర్సన్ ఫీలింగ్స్ మీ మీద ఏంటి? సో మీ పర్సన్ ఫీలింగ్స్ తీస్తాను ఫస్ట్. నేను ఎప్పుడైతే ఇలా షఫుల్ చేస్తున్నానో మీ మీద ఫీలింగ్స్ తీస్తున్నాను కాబట్టి నేను ఇలా షఫుల్ చేస్తున్నానో మీరు మీ పర్సన్ గురించి ఆలోచించండి, ఓకేనా? తన నేమ్ తీసుకోండి 3 టైమ్స్. అండ్ ఎవరైతే ఇప్పటివరకు లైక్ చేయలేదో డెఫినెట్గా లైక్ చేయండి. ఇక్కడ క్వీన్ ఆఫ్ కప్స్ ఉంది మీ పర్సన్ ఫీలింగ్స్లో, 9 of cups, 5 of pentacles, 10 of swords, 2 of cups, 4 of cups, Page of Pentacles, Queen of Wands, 3 of Pentacles, 2 of Wands, Knight of Swords, Knight of Swords clarifier, Chariot and Queen of Pentacles. Okay, bottom of the deck వచ్చేసి 4 of Pentacles. So ఇప్పుడు థర్డ్ పార్టీ గురించి మీ పర్సన్ ఏం ఫీల్ అవుతున్నారు అనేది చూద్దాం. థర్డ్ పార్టీ గురించి మీ పర్సన్ ఏం ఫీల్ అవుతున్నారో చూద్దాం. ఫస్ట్ డెత్ కార్డ్ వచ్చింది, Death clarify చేద్దాం. Knight of Pentacles. Okay. Next వచ్చేసి Seven of Pentacles, Knight of Swords clarifier, Strength, Wheel of Fortune clarifier, Hanged Man, Four of Cups, Page of Pentacles, Nine of Cups clarifier, Knight of Wands, King of Swords, Justice clarifier, Magician, Three of Pentacles, Five of Pentacles and Six of Pentacles, Seven of Wands. Okay. So ఇవి మీ పర్సన్ ఫీలింగ్స్ మీ మీద, అలాగే మీ పర్సన్ ఫీలింగ్స్ థర్డ్ పార్టీ మీద. ఓకేనా? సో ఇక్కడ థర్డ్ పార్టీ ఎవరైనా సరే అండి. ఓకేనా? సో ఫస్ట్ మీ పర్సన్ ఫీలింగ్స్ మీ మీద ఏంటి అనేది చూద్దాం. సో ఫస్ట్ వచ్చేసి ఇక్కడ క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఉందండి. ఇక్కడ 9 number, 2 number, 4 number, 5 number, 7 number, 2 number, 10 number ఉన్నాయన్నమాట మీ సైడ్. సో ఈ నంబర్స్లో మీ బర్త్డే డేట్ అయినా, మీ పర్సన్ బర్త్డే డేట్ అయినా ఉండొచ్చు. అండ్ థర్డ్ పార్టీ సైడ్ వచ్చేసి 13 number, 10 number, 9 number, 3 number, 5 number, 6 number, 4 number important అయి ఉండొచ్చు. మేబీ మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్లో ఉండొచ్చు, లేదంటే థర్డ్ పార్టీ డేట్ ఆఫ్ బర్త్లో ఉండొచ్చు. ఇటు సైడ్ నంబర్స్ చెప్తాను. ఫస్ట్ చెప్పిన నంబర్స్ ఇటు సైడ్వి చూసి చెప్పాను కాబట్టి ఈ నంబర్స్లో మీ డేట్ ఆఫ్ బర్త్ ఉండొచ్చు, లేదంటే మీ పర్సన్, లేదంటే ఇంపార్టెంట్ డేట్స్ ఏమైనా ఉండొచ్చు. ఓకేనా? సో ఇక్కడ ఫస్ట్ క్వీన్ ఆఫ్ కప్స్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే ఇక్కడ మీరు ఒక హీలింగ్ మోడ్లో ఉన్నారు. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఒక క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో ఒక అమ్మాయి హీలింగ్ చేస్తుంది. ఇక్కడ చూడండి, మీరు సింగింగ్ బాల్ అంటున్నాను, మెడిటేషన్ బౌల్ ఉంటుంది కదా! సో మెడిటేషన్ బౌల్ దగ్గర తను హీల్ అవుతుంది. ఇక్కడ తన హ్యాండ్స్ నుంచి మనం చూడొచ్చు, ఎనర్జీ ఎక్స్చేంజ్ అవుతుంది, ఎనర్జీ వస్తుంది. అంటే మీలో ఒక హీలింగ్ ఎనర్జీ వచ్చిందనమాట. అండి, ఈ పర్సన్ విషయంలో మీరు చాలా ఎమోషనల్గా ఉండే, చాలా ఎమోషనల్ పర్సన్ అండ్ చాలా కేరింగ్ పర్సన్. మీరు ఈ పర్సన్ కోసం చాలా కేరింగ్గా ఉండే. అండ్ మీరు ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో అమ్మాయిలైనా అబ్బాయిలైనా, మీరు పైసెస్, క్యాన్సర్, స్కార్పియో సైన్ అయి ఉండొచ్చు. వాటర్ సైన్ ఎక్కువ అయి ఉండే ఛాన్సెస్ ఉన్నాయి మీరు. ఓకే. మీలో ఏంటంటే ఎమోషన్స్ ఎక్కువ ఉంటాయి, ప్రాక్టికాలిటీ, సెల్ఫిష్గా అలాంటి క్వాలిటీస్ మీలో ఎక్కువ ఉండవు. ఓకే. సో ఇక్కడ మీ హీలింగ్ ఎనర్జీలో మీరు కనిపిస్తున్నారు. అంటే మీ లైఫ్లో మీరు హీల్ అవుతున్నారు. ఏదైతే పెయిన్ మీరు సఫర్ అయ్యారో ఈ రిలేషన్షిప్లో, దాని నుంచి కొద్ది కొద్దిగా బయటికి రావడానికి ట్రై చేస్తున్నారు, స్ట్రాంగ్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. ఇది మీ పర్సన్ గమనిస్తున్నారు. ఓకే.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ పర్సన్ మిమ్మల్ని యాజ్ ఎ విష్ ఫుల్ఫిల్మెంట్గా చూస్తున్నారు. సి అండి, ఇన్ని రోజులు మీరు ఈ పర్సన్ కోసం ఏడ్చారు, ఈ పర్సన్ వెనకాల పడ్డారు, లేదంటే ఈ పర్సన్ అంటే వెనకాల పడ్డారంటే నేను ఇన్ the sense రాంగ్గా చెప్పట్లేదండి. బట్ ఏంటంటే మీరు చాలా మీ 100% ఎఫర్ట్స్ పెట్టారు. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని పెయిన్ ఇస్తున్నా కానీ ఈ పర్సన్ మీకు, బట్ స్టిల్ అది పట్టించుకోకుండా అయినా కానీ మీరు ట్రై చేశారు రిలేషన్షిప్లో, అలా చెప్తున్నాను. సో స్టిల్ ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేయడం అనేది జరిగింది. సో ఇప్పుడు ఏంటంటే మీరు హీల్ అవుతున్నారు కాబట్టి మీ మీద ఈ పర్సన్కి ఇప్పుడు చూడండి, ఏ మనిషికైనా అతిగా దొరికినప్పుడు లేదంటే ఒక వస్తువు దొరికినప్పుడు దానికున్న విలువ అనేది తెలుసుకోరు కొంతమంది, అంతే కదా. సో ఒక పర్సన్ మంచి పర్సన్ వాళ్ళ లైఫ్లోకి వచ్చినప్పుడు వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు వాళ్ళ ఎమోషన్స్ ఇస్తున్నారు, ఇంత కేరింగ్ ఇస్తున్నారు, ఇంత లవ్ ఇస్తున్నారు. బట్ మీలాంటి మీరు ఎలాంటి పర్సన్ని తో డీల్ చేస్తున్నారో అలాంటి పర్సన్కి ఆ విలువ తెలియలేదు. ఇన్ని రోజులు మీరు ఇచ్చింది, ఎఫర్ట్స్ పెట్టిందంతా పర్సన్ ఏంటంటే చాలా లైట్గా తీసుకున్నారా, ఎక్కడ పోతుందిలే, లేదంటే ఈ పర్సన్ని నేను మ్యానిపులేట్ చేయొచ్చు, ఈ పర్సన్ నేను హర్ట్ చేయొచ్చు అన్నట్టుగా ఆ పర్సన్ అనుకున్నారు. ఓకే, సో మీలో చేంజ్ అనేది మీరు ఎంత స్ట్రాంగ్ అవుతారు, మీరు హీల్ అవుతారని మేబీ ఆ పర్సన్ ఎక్స్పెక్ట్ చేయకుండా ఉండొచ్చు. ఓకే, ఇక్కడ చూడండి ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. ఇప్పుడు చూడండి, ఒకప్పుడు మీరు ఈ పర్సన్ని చేస్ చేసేవాళ్ళు, మీరు ఈ పర్సన్ విషయంలో ఏడ్చేవాళ్ళు. బట్ ఏంటంటే ఇప్పుడు మీరు ఏడవడం అనేది ఆపేశారు. మేబీ మీరు ఒక్కొక్కసారి ఎమోషనల్ అవ్వచ్చు, మీ పాస్ట్ గుర్తొచ్చినప్పుడు, ఈ పర్సన్ మిమ్మల్ని ఎలాగా ట్రీట్ చేశారన్నది గుర్తొచ్చినప్పుడు మీరు ఎమోషనల్ అవుతారు డెఫినెట్లీ. బట్ ఈ పర్సన్ మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు, చూస్తున్నారు మీ లైఫ్లో ఏం జరుగుతుంది, ఈ మధ్య ఈ పర్సన్ గమనిస్తున్నారు మీరు ఎప్పటిలాగా లేరు అనేసి. సి అండి, ఈ పర్సన్ డెఫినెట్లీ ఏదైనా సోషల్ మీడియాలో లేదంటే ఫేక్ అకౌంట్ నుంచి పర్సన్ మిమ్మల్ని చూస్తూ ఉండొచ్చు. స్టాకింగ్ ఎనర్జీ ఉంది. అండ్ ఈ పర్సన్ రియలైజ్ అవ్వనిది ఏంటంటే ఈ పర్సన్ హార్ట్కి కీ మీ దగ్గరే ఉంది. ఇక్కడ చూస్తున్నట్టయితే ఒక పర్సన్ ఏడుస్తున్నారు, లేదంటే సాడ్ ఎనర్జీలో ఉన్నారు. ఇక్కడ కీ ఉంది, ఇక్కడ లాక్ ఉంది. ఇక్కడ ఈ పర్సన్ యొక్క హార్ట్కి కీ మీ దగ్గర ఉంది. బట్ అది ఈ పర్సన్ రియలైజ్ అవ్వలేదు ఈ కనెక్షన్లో, అది ఈ పర్సన్ తెలుసుకోలేదు ఈ కనెక్షన్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి టెన్ ఆఫ్ సోర్డ్స్. ఈ పర్సన్ చాలా చాలా మిమ్మల్ని హర్ట్ చేశారు. అంటే ఎక్కడ వరకు హర్ట్ చేశారంటే ఈ పర్సన్ లిటరలీ మిమ్మల్ని మీకేంటంటే ఇంకొకసారి ఈ పర్సన్ని నమ్మాలన్నా అంటే హోప్స్ అనేవి చచ్చిపోయాయి మీకు ఈ పర్సన్ మీద. ఎందుకంటే హోప్స్ అంటే మీ లైఫ్లో మీరు న్యూ బిగినింగ్ చేస్తున్నట్టుగా అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, మీ ఎనర్జీ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు, మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటున్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ పర్సన్ మిమ్మల్ని చాలా హర్ట్ చేశారు. సో ఈ పర్సన్కి నాకు ఏమనిపిస్తుందంటే కర్మ అనేది ఈ పర్సన్కి తగులుతుంది. సి అండి, ఈ పర్సన్ ఏదైతే మీకు పెయిన్ ఇచ్చారో అదే పెయిన్ ఈ పర్సన్ గో త్రూ అవుతున్నారు ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో. ఓకే, ఇక్కడ చూస్తున్నట్టయితే ఈ పర్సన్ మీతో కనెక్షన్ ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు, ఎప్పుడైతే చాలా లేట్ అయిపోయిందో. ఓకే. ఇప్పుడు మీరేంటంటే పర్సన్ని పట్టించుకోవడం మానేశారు, లేదంటే అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఈవెన్ దో మీకు ఈ పర్సన్ గుర్తొస్తున్నా, లేదంటే మీరు లో ఫీల్ అవుతున్నా కానీ పర్సన్ని మీరు ఎక్కువ చేస్ చేయట్లేదు. ఇక్కడ టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే ఈ పర్సన్కి మీతో డెఫినెట్లీ సోల్మేట్ కనెక్షన్ ఉంది. అండ్ ఈ person equal give and take అనేది ఎప్పుడు ఇచ్చారంటే, ఎప్పుడంటే మీ కనెక్షన్ స్టార్టింగ్లో, ఎప్పుడైతే మీ కనెక్షన్ స్టార్ట్ అయిందో అప్పుడు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇచ్చారు. దాని తర్వాత ఏమైందంటే మీరు ఎక్కువ ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ చేశారు, ఈ పర్సన్ ఎఫర్ట్స్ అనేవి తక్కువ చేసేసారు. అప్పుడు ఏమైందంటే మీరు ఈ పర్సన్ని చేస్ చేస్తూ ఉన్నారు, ఈ పర్సన్ వెళ్ళిపోతూ ఉన్నారు, రన్నర్ ఎనర్జీలో ఉన్నారు, మీరు చేజింగ్ ఎనర్జీలో ఉన్నారు. బట్ ఇప్పుడు ఆ డైనమిక్ అనేది మారింది. సో మీరు రన్ చేస్తున్నారు, ఈ పర్సన్ మిమ్మల్ని చేస్ చేస్తున్నారు. సో అదనమాట. సో ఇక్కడ డైనమిక్ అనేది ఎందుకు మారింది? Because me energy change అయింది కాబట్టి. మీరేంటంటే ఇప్పుడు చేజింగ్ ఎనర్జీ ఆపేశారు కదా. ఇప్పుడు చూడండి, మీ పర్సన్ రన్ చేస్తున్నారు, మీరు చేస్ చేస్తున్నారు వెనకాల. అప్పుడు ఏమవుతుంది, మీ పర్సన్ ఇంకా రన్ అవుతారు. ఓకే. ఎప్పుడైతే మీరు రన్నింగ్ తన వెనకాల రన్ చేయడం ఆపేస్తారో అప్పుడు మీ పర్సన్ ఆగిపోతారు. అప్పుడు మీ పర్సన్ రన్ చేస్తారు, మీరు మీ పర్సన్ చేస్ చేస్తారు, మీరు రన్ చేస్తారు. సి అండి, ఇది డైనమిక్ అంటారు కదా, రన్నర్ అండ్ చేజర్ ఎనర్జీ అనమాట. ఇంతకుముందు మీరు చేస్ చేసేవాళ్ళు, మీ పర్సన్ రన్ అయ్యేవారు. బట్ ఇప్పుడు మీరు చేస్ చేయట్లేదు, ఆపేశారు. అంటే మీరు అది రియలైజ్ అయ్యారు ఏంటంటే, నేను ఎంత చేస్ చేసినా, ఈ పర్సన్ వెనకాల ఎంత పడినా కానీ ఈ పర్సన్ దగ్గర నా విలువ పోతుంది తప్ప ఈ పర్సన్ నాకు విలువ ఇవ్వట్లేదు అన్న ఒక రియలైజేషన్లోకి మీరు వచ్చారు. అందుకే మీరు హీల్ అవుతున్నారు, మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకుంటున్నారు. మీరు చాలా హర్ట్ అయ్యారు. ఇప్పుడు మీకు అనిపిస్తుంది నా సెల్ఫ్ రెస్పెక్ట్కే నాకు ఇంపార్టెంట్ ఈ పర్సన్ కంటే కూడా. ఓకే, నా సెల్ఫ్ రెస్పెక్ట్ని పక్కన పెట్టి ఈ పర్సన్కి నేను ఇంపార్టెన్స్ ఇచ్చాను, బట్ నేను ఏం సాధించాను ఈ కనెక్షన్లో, ఈ పర్సన్ వల్ల నేను పదే పదే హర్టే అయ్యాను కదా అని మీకు అనిపించింది. ఓకే. ఇక్కడ ఫోర్ ఆఫ్ కప్స్ ఎనర్జీ చూడండి. ఈ పర్సన్ మీరు ఆఫర్ చేశారు తనకి లవ్, ఎమోషన్స్ని. మీరు ఇక్కడ చూడండి, యూనివర్స్ ఆఫర్ చేసింది ఈ పర్సన్కి, మీ ద్వారా ఈ పర్సన్కి కప్ అనేది ఆఫర్ చేసింది యూనివర్స్ మీ త్రూ. బట్ ఈ పర్సన్ అది రిజెక్ట్ చేశారు. నాకు అవసరం లేదు అన్నట్టుగా ఈగో చూపించారు, యాటిట్యూడ్ చూపించారు. లేదంటే మిమ్మల్ని ఫస్ట్ యాక్సెప్ట్ అంటే మీరు ఉన్నారు తన లైఫ్లో, బట్ ఇక్కడ థర్డ్ పార్టీ రాగానే ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం స్టార్ట్ చేశారు. థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్లో పడ్డారు అండ్ థర్డ్ పార్టీ మాట వినడం, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం అలా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చాలామందికి మీ పర్సన్ రొమాంటిక్ థర్డ్ పార్టీతో డీల్ చేస్తూ ఉండొచ్చు. కొంతమందికి ఇది ఫ్యామిలీ అయి ఉండొచ్చు, ఎవరైనా సరే. కొంతమందికి ఇది రొమాంటిక్ థర్డ్ పార్టీ మీ పర్సన్ యొక్క వర్క్ ప్లేస్ నుంచి రిలేటెడ్ అయి ఉండొచ్చండి. సో ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే టీమ్ వర్క్ చేయలేదు, బట్ ఇప్పుడు మీ పర్సన్ టీమ్ వర్క్ కావాలనుకుంటున్నారు. ఇప్పుడు ఎప్పుడైతే మీరు ఈ పర్సన్ని బ్రతిలాడారో, చేస్ చేశారో అప్పుడు ఈ పర్సన్ మిమ్మల్ని అస్సలు పట్టించుకోలేదు. బట్ ఇప్పుడు మీరు పట్టించుకోవట్లేదు కాబట్టి ఈ పర్సన్కి ఇప్పుడు మీరు కావాలి.
మీరు పట్టించుకోవట్లేదు కాబట్టి ఇప్పుడు ఈ పర్సన్‌కి ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట. ఓకే. ఇక్కడ న్యూ బిగినింగ్‌ని రిప్రజెంట్ చేస్తుంది. ఇక్కడ చూడండి, మీ పర్సన్ మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. అండ్ మీతో తన ఫ్యూచర్‌లో ముంగటికి వెళ్ళాలనుకుంటున్నారు. సీ అండి, ఇక్కడ ఒకవేళ వ్యూవర్స్ ఎవరైనా కమిట్మెంట్ గురించి వెయిట్ చేస్తున్నట్టయితే మీ పర్సన్ కమిట్మెంట్ ఎనర్జీలోకి ఇంకా రాలేదు. కమిట్మెంట్ విషయంలో ఇంకా మీ పర్సన్ ష్యూర్‌గా లేరు. ఓకేనా? మీతోని లైఫ్‌లో ముంగటికి వెళ్ళాలి అనుకుంటున్నారంటే ఆ పర్సన్ మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఒకవేళ అంటే ఇన్ the sense నేను ఎలా చెప్తున్నానంటే, ఒకవేళ మీ ఇద్దరి మధ్యలో నో కాంటాక్ట్ సిట్యుయేషన్ ఉంటే మళ్ళీ మీతో న్యూ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు అని అర్థం. ఓకే. ఇక్కడ చూస్తున్నట్టయితే మీలో డిఫరెంట్ గ్లో వచ్చింది. అంటే మీలో డిఫరెంట్ ఎనర్జీ వచ్చింది. ఇక్కడ చూసినట్టయితే ఒక వుమెన్ పెంటికల్స్ పట్టుకొని ఉంది. ఇక్కడ చూడండి, తనలో ఒక కాన్ఫిడెన్స్ ఉంది. తనలో ఒక బ్యూటీ ఉంది. అండ్ తను ఫైనాన్షియల్‌గా స్టేబుల్‌గా ఉంది. సో ఏంటంటే మీలో కాన్ఫిడెన్స్ అనేది పెరిగింది. మీలో ఓకే, ఈ పర్సన్ లేకున్నా గానీ నేను స్ట్రాంగ్‌గా ఉండగలను. ఈ పర్సన్ ఉంటేనే నేను స్ట్రాంగ్ కాదు అన్న ఒక సెల్ఫ్ వర్త్ అంటారు కదా! Self realization, self worth. So అలాంటి ఎనర్జీ మీలో ఉంది. అందుకని ఈ పర్సన్ మీ వైపు వస్తున్నారు చూసారా? నైట్ ఆఫ్ సోర్డ్స్, ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటున్నారు మీ వైపు. చాలామందికి 1 to 30 డేస్‌లో యాక్షన్ రావచ్చు. సీ అండి, ఓకే. థర్డ్ పార్టీ ఉంది మీ సిట్యుయేషన్‌లో ఎవరైనా సరే థర్డ్ పార్టీ. ఇక్కడ ఏం చేస్తున్నారంటే మీ పర్సన్ మీ వైపు వస్తున్నారు. బట్ థర్డ్ పార్టీని వదిలేసి రావట్లేదు. థర్డ్ పార్టీతోనే వస్తున్నారు. అంటే థర్డ్ పార్టీని తీసుకొని కాదు. బట్ ఏంటంటే థర్డ్ పార్టీ లైఫ్‌లో ఉంటున్నారు. అలాగే మీ లైఫ్‌లో కూడా ఉంటున్నట్టుగా కనిపిస్తుంది. బట్ మీరు కావాలి పర్సన్‌కి. Because వాళ్ళు థర్డ్ పార్టీతో హ్యాపీగా లేరు కాబట్టి ఇప్పుడు మీరు కావాలి. ఓకే. ఇప్పుడు థర్డ్ పార్టీ గురించి మీ పర్సన్ ఏం ఫీల్ అవుతున్నారు అంటే ఇక్కడ డెత్ వచ్చిందండి ఫస్ట్. డెత్ అంటే ట్రాన్స్‌ఫర్మేషన్, చేంజ్ వచ్చింది. ఇప్పుడు థర్డ్ పార్టీకి మధ్యలో అండ్ మీ పర్సన్ మధ్యలో, I mean third పార్టీకి మీ పర్సన్‌కి మధ్యలో ట్రాన్స్‌ఫర్మేషన్ అనేది వచ్చింది. చేంజ్ అనేది వచ్చింది. బట్ ఏం చేంజ్ వచ్చింది అంటే స్టక్ అయిపోయింది సిట్యుయేషన్. వీళ్ళిద్దరి మధ్యలో థింగ్స్ చాలా జల్దీ జల్దీ అవుతున్నట్టయితే, చాలా ప్రాపర్‌గా మంచిగా ఉన్నట్టయితే సిట్యుయేషన్ ముందు, ఇప్పుడు అలా లేదు. ఇక్కడ చూసినట్టయితే death clarify knight of pentacles అంటే వీళ్ళిద్దరి మధ్యలో మనీ రిలేటెడ్ ఏదో డీల్ ఉంది. మనీ రిలేటెడ్ ఏదో బెనిఫిట్ ఉంది. అండ్ వీళ్ళిద్దరి మధ్యలో థింగ్స్ కూడా స్టక్ అయిపోయాయి. అంటే చాలా మెల్లిగా అవుతున్నాయి. అంటే థింగ్స్ అనేవి ఎటు వెళ్ళట్లేదు. ఇంకొకటి ఏంటంటే సెవెన్ ఆఫ్ పెంటికల్స్. మీ పర్సన్‌కి ఒక డౌట్‌ఫుల్ ఎనర్జీ వస్తుంది థర్డ్ పార్టీతో. అంటే ఇన్ని రోజులు నేను ఈ థర్డ్ పార్టీతో ఉన్నాను. థర్డ్ పార్టీతో డీల్ అవుతున్నా. అది ఫ్యామిలీ అయినా, అదర్ పర్సన్ అయినా, రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, మీ పర్సన్ అదర్ దగ్గర మ్యారీడ్ అయినా, వాటెవర్ సిట్యుయేషన్ అయినా సరే, థర్డ్ పార్టీతో మీ పర్సన్ డౌట్‌ఫుల్ ఎనర్జీలో పడ్డారు. ఓకే.
అండ్ మీ పర్సన్ ఆలోచిస్తున్నారు, నేను ఇన్వెస్ట్ చేశాను థర్డ్ పార్టీ విషయంలో, ఈ థర్డ్ పార్టీ నేను నమ్మొచ్చా లేదా, లేదంటే ఈ థర్డ్ పార్టీ విషయంలో నేను నమ్మి మోసపోలేదు కదా, నా ఇన్వెస్ట్మెంట్ తప్పు అవ్వలేదు కదా, నేను ఏదైతే ఇన్వెస్ట్ చేశాను థర్డ్ పార్టీ విషయంలో, ఈ టైం ఇచ్చానో అది కరెక్టా కాదా అన్న ఒక డౌట్ఫుల్ ఎనర్జీలో మీ పర్సన్ పడిపోయారు. ఓకే, నెక్స్ట్ వస్తే నైట్ ఆఫ్ సోర్డ్స్ అండి. Knight of swords clarify strength. So ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు ఏంటంటే, నేను థర్డ్ పార్టీ వైపు అయితే వెళ్తున్నాను, బట్ సిచ్యువేషన్ అనేది స్టక్ అయిపోయింది, ఎటు వెళ్ళట్లేదు. అండ్ ఈ పర్సన్కి ఏమంటారు, ఒక స్ట్రాంగ్ ఫ్యూచర్ కనిపించట్లేదు థర్డ్ పార్టీతో. ఓకే, సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు 5 ఆఫ్ పెంటికల్స్ ఉంది, అలాగే 6 ఆఫ్ పెంటికల్స్ ఉంది. మీకు సారీ, మీ థర్డ్ పార్టీకి అలాగే మీ పర్సన్కి డెఫినెట్గా financially equal give and take ఉంది, financial equal give and take ఉంది. బట్ రిలేషన్షిప్లో లవ్ అలాంటిది ఏం లేదు. ఇప్పుడు మీరు చూడండి, ఇటు సైడు 2 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది, లవ్ ఎనర్జీ వచ్చింది. ఓకే, మీ పర్సన్ మీ మీద లవ్ ఉంది, కాకపోతే ఏంటంటే మీ పర్సన్ కొంచెం సెల్ఫిష్గా ఉంటారు అండ్ వాళ్ళ బెనిఫిట్స్ తొందర అంటే వాళ్ళ బెనిఫిట్స్ ఎక్కువ చూసుకుంటారు. ఓకే, అందుకని థర్డ్ పార్టీ వచ్చింది మీ సిచ్యువేషన్. రొమాంటిక్ థర్డ్ పార్టీతో మీరు డీల్ చేస్తున్నట్టయితే, అదర్ పర్సన్ మీ పర్సన్ మ్యారేజ్ చేసుకొని ఉంటే మిమ్మల్ని వద్దనేసి. సో ఫ్యామిలీ అయితే వేరే విషయం. ఓకే, కొంతమందికి ఇది ఫ్యామిలీ అండి థర్డ్ పార్టీ, కొంతమందికి రొమాంటిక్ థర్డ్ పార్టీ, మీ పర్సన్ వేరే దగ్గర మ్యారీడ్ అయి ఉండొచ్చు, లేదంటే రొమాంటిక్ థర్డ్ పార్టీ వేరే అమ్మాయి వచ్చి ఉండొచ్చు, అబ్బాయి వచ్చి ఉండొచ్చు. సో మీ పర్సన్కి అక్కడ ఫైనాన్షియల్ బెనిఫిట్ దొరుకుతుంది. ఓకే, అదొకటే రీజన్. సో కానీ మీరు ఇటు సైడ్ చూడండి, థర్డ్ పార్టీ సైడ్ మీకు ఒక్క లవ్ కార్డ్ కూడా కనిపించట్లేదు. ఓకే, ఒకవేళ మీ పర్సన్ రొమాంటిక్ థర్డ్ పార్టీ, మీ పర్సన్తో మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయినా అన్మ్యారీడ్ అయినా మీ ఇద్దరి మధ్యలో రొమాంటిక్ థర్డ్ పార్టీ వచ్చిందంటే, ఒకటి మీ పర్సన్ అక్కడ ఫైనాన్షియల్గా బెనిఫిట్ పొందుతూ ఉండొచ్చు, లేదంటే అట్రాక్ట్ అయ్యి వెళ్ళుండొచ్చు. ఓకేనా? ఆ అట్రాక్షన్ ఏదైతే మీ పర్సన్ ఫస్ట్లో ఫీల్ అయ్యారో థర్డ్ పార్టీతో, ఇప్పుడు ఆ అట్రాక్షన్, ఆ ప్యాషన్ అనేది తగ్గిపోయింది. ఎందుకు అంటే ఇక్కడ మీ పర్సన్ ఎవరితో అయితే డీల్ చేస్తున్నారో ఆ పర్సన్ పట్ల మీ పర్సన్ చాలా విసిగిపోయారు. ఎందుకంటే ఇక్కడ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో చాలా ఈగోయిస్టిక్గా, మనీ మైండెడ్గా ఉండొచ్చు. మేబీ థర్డ్ పార్టీ మీ పర్సన్ దగ్గర చాలా మనీ తీసుకొని ఉండొచ్చు, అండ్ మీ థర్డ్ పార్టీ మీ పర్సన్ని చాలా యూజ్ చేసుకొని ఉండొచ్చు మనీ వైజ్గా, అది కూడా ఛాన్సెస్ ఉన్నాయి. ఓకే, అండ్ మీ పర్సన్ ఎంతైతే వీలైతే అంత దూరంగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. అండి మీ పర్సన్ థర్డ్ పార్టీని వదిలేయట్లేదు, ఇది మీకు క్లారిటీగా చెప్తున్నాను, వదిలేయట్లేదు. కాకపోతే ఏంటంటే అక్కడ సిచ్యువేషన్లో ఉండాల్సి వస్తుంది. అండ్ థర్డ్ పర్సన్కి మీ పర్సన్ ఆన్సర్ ఇచ్చుకోలేకపోతున్నారు. ప్రతిదానికి థర్డ్ పార్టీ ఆన్సర్ అడుగుతున్నారు, లేదంటే ప్రతిసారి కూడా మీ పర్సన్ అక్కడ థర్డ్ పార్టీకి ఆన్సర్ ఇవ్వలేకపోతున్నారు. అందుకే వీలైనంత వరకు వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు థర్డ్ పార్టీకి ఆన్సర్ ఇస్తున్నారు. మిగతా టైంలో సిచ్యువేషన్ అనేది స్టక్ అవుతుంది. వీళ్ళిద్దరి మధ్యలో ఏంటంటే సిచ్యువేషన్ అనేది ముంగటికి వెళ్ళట్లేదు తొందరగా, ఎలాగైతే పాస్ట్లో ఉందో. ఇక్కడ 2 ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ మీరు చూడొచ్చు.
థర్డ్ పార్టీకి చాలా మూడ్ స్వింగ్స్ ఉండొచ్చు. థర్డ్ పార్టీ చాలా ఇరిటేషన్‌గా ఫీల్ అవ్వడం మీ పర్సన్ మీద, చాలా కోపం చూపించడం. ఓకే. అండ్ చాలా ఇక్కడ డెసిషన్స్ తీసుకోవడం కూడా చాలా డిఫికల్ట్‌గా ఉండడం. మీ పర్సన్ అర్థం అవ్వట్లేదు. థర్డ్ పార్టీ విషయంలో మీకు ఇక్కడ చూడండి, రెండిట్లో కూడా కన్‌ఫ్యూజన్ కనిపిస్తుంది కదా! జగ్గలు కనిపిస్తుంది కదా! సో, మీ పర్సన్‌కి అర్థం అవ్వట్లేదు అసలు థర్డ్ పార్టీతో ఒకవేళ మనీ బెనిఫిట్ కాకపోయి ఉంటే, అట్రాక్షన్ కాకపోయి ఉంటే వీళ్ళ రిలేషన్‌షిప్ అనేది అసలు స్టార్ట్ అయ్యేదే కాదు. ఓకేనా? సో, ఇక్కడ మీ person just for benefit based మాత్రమే థర్డ్ పార్టీతో డీల్ అవుతున్నారే తప్ప లవ్‌తో కాదు. ఇక్కడ మీరు కార్డ్స్ చూడొచ్చండి. మీ ఇద్దరు మీ ముంగటే నేను షఫుల్ చేసి తీసాను కదా! మీకు కార్డ్స్ కనిపిస్తున్నాయి కదా! సో, ఎక్కడైనా మీకు లవ్ కనిపిస్తుందా? ఎక్కడైనా మీకు అనిపిస్తుందా? ఇక్కడ నైట్ ఆఫ్ వాండ్స్ ఉంది. సో, అట్రాక్షన్ని రిప్రజెంట్ చేస్తుంది. అతన్ని మీ పర్సన్ విష్ ఫుల్‌ఫిల్‌మెంట్ ఉంది. అంటే మీ పర్సన్ కోరిక ఉంది ఇక్కడ థర్డ్ పార్టీ దగ్గర. అదేంటంటే ఫైనాన్షియల్స్. ఫైనాన్షియల్ ఉండొచ్చు. లేదంటే అట్రాక్షన్ మాత్రమే ఉండొచ్చు. ఇక్కడ లవ్ ఏ కార్డ్ కూడా చూపించట్లేదు. ఏ కార్డ్ కూడా రిప్రజెంట్ చేయట్లేదు. అండ్ ఇక్కడ ఫోర్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఉంది. మీ పర్సన్‌కి అర్థమవుతుంది. ఇప్పుడు వాళ్ళు చేసింది చాలా తప్పు, రిగ్రెట్‌గా ఫీల్ అవుతున్నారు. చాలా డిస్కనెక్టెడ్‌గా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు థర్డ్ పార్టీతో. కనెక్షన్ ఫీల్ అవ్వట్లేదు ఇప్పుడు మీ పర్సన్. అంటే వీలైనంత వరకు ఈ థర్డ్ పార్టీతో ఒకవేళ మ్యారీడ్ అయ్యి ఉంటే మీ పర్సన్ వేరే దగ్గర, అక్కడ రెస్పాన్సిబిలిటీ ఉంది కాబట్టి వదిలేయలేరు. పేరెంట్స్ అయితే అక్కడ సమాజం రెస్పాన్సిబిలిటీ ఆబ్వియస్‌గా పేరెంట్స్ అన్నా వేరే దగ్గర మ్యారీడ్ అయినా కానీ వస్తది. ఒకవేళ రొమాంటిక్ థర్డ్ పార్టీ అయి ఉంటే డెఫినెట్‌లీ మీ పర్సన్ అక్కడ నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉండుంటారు. ఓకే. సో, వీలైనంత వరకు మీ పర్సన్ అక్కడ డిస్టెన్స్ తీసుకోవడానికి ట్రై చేస్తున్నారు థర్డ్ పార్టీతో. ఒకవేళ రెస్పాన్సిబిలిటీ అయితే ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నారు. బట్ మిగతా టైంలో ఆ పర్సన్ కొంచెం డిస్టెన్స్‌గా ఉంటున్నారు థర్డ్ పార్టీతో. ఓకే. సో, ఇదండి నాకు మీ పర్సన్ ఫీలింగ్స్ థర్డ్ పార్టీ మీద కనిపిస్తున్నాయి. సో, మీకోసం గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. సో, ఈ పర్సన్ ఎప్పుడు ఒకవేళ మీరు రొమాంటిక్ థర్డ్ పార్టీతో డీల్ అవుతున్నట్టయితే ఈ థర్డ్ పార్టీ ఎప్పటి వరకు వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయో కూడా ఒక్కసారి చెక్ చేసి గైడెన్స్ ఇస్తాను మీకు. సో, ఈ థర్డ్ పార్టీ మీ లైఫ్ నుంచి ఎప్పటి వరకు వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉన్నాయో చూద్దాం. థర్డ్ పార్టీ మీ లైఫ్ నుంచి ఎప్పుడు వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉన్నాయి? Three of Swords, Seven of Cups, Eight of Cups, Emperor. See అండి, ఇక్కడ నాకు పూర్తిగా ఏమంటారు, 8 మంత్స్ తర్వాత ఈ పర్సన్ డెఫినెట్‌గా థర్డ్ పార్టీతో ఫెడప్ అయిపోతారు. డెఫినెట్‌లీ. ఇక్కడ చూడండి, Moon, Eight of Cups. Definitely ఈ పర్సన్‌కి థర్డ్ పార్టీ గురించి ఏదన్నా నిజం తెలిసే ఛాన్సెస్ ఉన్నాయి. థర్డ్ పార్టీ మీ పర్సన్ ఒక ఆప్షన్ లాగా ఒకవేళ రొమాంటిక్ థర్డ్ పార్టీతో డీల్ చేస్తున్నట్టయితే మీ పర్సన్ అదర్ పర్సన్ ఉంటే ఇక్కడ థర్డ్ పార్టీ నుంచి మీ పర్సన్ విసిగిపోతారు. థర్డ్ పార్టీ నుంచి మీ పర్సన్ మూవ్ అవే అవ్వాలని ఆలోచిస్తారు. Because third party గురించి మీ పర్సన్‌కి నిజం తెలిసే ఛాన్సెస్ ఉన్నాయి. మీ పర్సన్ చాలా స్ట్రెస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. Because మీ పర్సన్‌కి అవేకనింగ్ అవుతుంది. ఒక ట్రూత్ అనేది తెలుస్తుంది థర్డ్ పార్టీ వల్ల. లేదంటే మీ పర్సన్‌కి డెఫినెట్‌గా అర్థమవుతుంది ఏంటంటే థర్డ్ పార్టీ ఎమోషనల్‌గా అవైలబుల్‌గా లేదు. థర్డ్ పార్టీ జస్ట్ ఈ పర్సన్ ఒక ఆప్షన్ లాగానే ట్రీట్ చేస్తుంది అనేది మీ పర్సన్‌కి తెలుస్తుంది. ఓకే.
మీకోసం గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. ఓకే, ఒక్క నిమిషం అండి. మీకు గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. First eight of wands, king of swords and six of cups. So universe మీకు గైడెన్స్ ఏమి ఇవ్వాలనుకుంటుంది అంటే, ఇక్కడ మీ పర్సన్ ఎప్పుడైతే మీతో కమ్యూనికేట్ చేస్తారో అప్పుడు మీరు కమ్యూనికేట్ చేయండి. బట్ ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని మ్యానిపులేట్ చేసేలాగా మీరు ఉండకండి. అండి, పర్సన్ మాట్లాడారనుకోండి, కాల్ చేశారనుకోండి, నార్మల్గా మాట్లాడండి, ఒక ఫ్రెండ్ లాగా మాట్లాడండి, ఫ్రెండ్లీ వేలో మాట్లాడండి. బట్ ఎక్కడ కూడా మీరు మీ ఎమోషన్స్ని ఈ పర్సన్కి చూపించకండి. ఓకే, ఒకవేళ ఈ పర్సన్ కాల్ చేశారనుకోండి, హలో అంటే హలో అండి, హాయ్, ఎలా ఉన్నారు, I'm fine, అంతే. అంతవరకే నార్మల్గా మాట్లాడండి. అండ్ ఎక్కువగా మీరు ఎమోషన్స్ కానివ్వండి, మీ లవ్ కానివ్వండి, ఈ పర్సన్కి ఎక్స్ప్రెస్ చేయకండి. Because మీరు ఎవరితో అయితే డీల్ చేస్తున్నారో ఆ పర్సన్కి చాలా ఈగో ఎక్కువ కాబట్టి మీరు హర్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి ఎక్స్ప్రెస్ చేస్తే. బట్ మీరు మాట్లాడొద్దు అని నేను చెప్పట్లేదు, బట్ మాట్లాడండి. బట్ నార్మల్గా యాజ్ అ ఫ్రెండ్గా ఆ పర్సన్ కాల్ చేస్తే మాట్లాడండి, రెస్పెక్ట్ ఇవ్వండి, అంతే. మీరు రెస్పెక్ట్ ఇస్తారు నాకు తెలుసు. బట్ నేను ఎలా చెప్తున్నానంటే మీరు ఓవర్ రియాక్ట్ అయిపోతే మళ్ళీ ఆ పర్సన్ ఎక్కువగా రియాక్ట్ అయ్యి మళ్ళీ మిమ్మల్ని హర్ట్ చేస్తారు. ఓకే, అది చెప్తాను అంతే. ఓకే, సో ఇది మీకు గైడెన్స్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి. కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. సో మీకు నా రీడింగ్ నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోద్దు. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. అండ్ కమెంట్ సెక్షన్లో I claim this reading అని టైప్ చేయడం ద్వారా ఈ రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకున్నట్టు. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, 6300509679. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. అండ్ ప్లీజ్ కాల్స్ చేయకండి, ఓకేనా? సో నేను హలో అన్న హాయ్ అన్న మీరు టైప్ చేస్తే వాట్సాప్లో నాకు పంపిస్తే నేను రిప్లై ఇచ్చేస్తానండి, అంతే, ఓకేనా? సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care, bye bye, see you. Okay.